Welcome to Namitha News. అన్నదాతలకు అండగా తొమ్మిదిన రాయచోటి నిరసనను విజయవంతం చేయండి. కూటమి ప్రభుత్వం రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చి నిరసన తెలియజేసే కార్యక్రమంకు రైతులు, కార్యకర్తలు, స్థానిక నేతలకు పిలుపునిచ్చిన ఇన్ఛార్జి నిసార్ అహ్మద్. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీల పెంపు, వ్యవసాయ ట్రాన్స్ఫార్మర్ల కొరత, యూరియా కొరత, హంద్రీనీవా జలాలు మదనపల్లి నియోజకవర్గంలోని చెరువులకు నీరు అందించాలని కోరుతాం. అందరూ పెద్ద ఎత్తున పాల్గొని మన నిరసన విజయవంతంగా తెలియజేయాలని పిలుపునిచ్చిన నిసార్ అహ్మద్.
ఛార్జెస్ అని చెప్పి ఆ బిల్లుల్లో కూడా కలపడం జరుగుతూ ఉంది. మన ప్ర- రైతులకే తెలియదు పాపం ఏమొస్తా ఉంది ఏమో. బిల్లు చూసినామంటే కరెంట్ షాక్ కొడుతా ఉన్నారు. బిల్లు చూస్తేనే ఏమరా ఏం మనం వాడింది లేదు పాడింది, ఈ ప్రకారంగా బిల్లులు వస్తాయంటే ఇవన్నీ దాన్ని కలిపేసి యాడ్ చేయడం జరుగుతూ ఉంది. అది కాకుండా కొత్త అగ్రికల్చర్ కనెక్షన్స్ కు ఎవరైనా కానీ అప్లై చేసినామంటే వాళ్ళకు ప్రయారిటీ బేసిస్ మీద ఎవరు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ విధానంలో ఎవరు ఫస్ట్ అప్లై చేస్తారో వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఈ విధంగా ఇది జరగడం లేదు. కరెంట్ అగ్రికల్చరల్ కనెక్షన్స్ కూడా ఎవరు టీడీపీ శ్రేణులు కానీ టీడీపీ లీడర్స్ కానీ ఫోన్ చేస్తే వాళ్ళు లాస్ట్లో అప్లై చేసినట్టు కూడా పర్వాలేదు, వాళ్ళకి ఫస్ట్ ఇస్తున్నారు. అదే రైతుల్లో కూడా వైఎస్ఆర్సీపీ రైతులని టీడీపీ రైతులని డివైడ్ చేసేసి వాళ్లకు పెద్ద పీట వేస్తా ఉన్నారు, వీళ్ళకి వదిలేస్తా ఉన్నారు. ఈ విధంగా ఆ, దీనివల్ల తీవ్రంగా రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది. ఆ లోపల విలేజెస్ లో ఉండే గ్రడ్జెస్ కూడా ముందు పెట్టండి. కొంతమంది వాళ్ళు వైఎస్ఆర్ రైతు అనేసి చెప్పేసినామంటే వాని పేరు అంతే, వాని కనెక్షన్ రాదు పాడు. ఆ విధంగా వాళ్ళు కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. అదే విధంగా ట్రాన్స్ఫార్మర్స్ ఏమైనా రిపేర్లు వచ్చినాయంటే సఫిషియంట్ మెటీరియల్ లేదు రిపేర్ చేయడానికి. ఒకసారి వచ్చేసిందంటే మళ్ళీ అది తిరిగి తీసుకుని వచ్చి ఇది చేసేదానికి చాలా వరకు ఇదైతా ఉంది. దాని మీద అబ్నార్మల్ ఛార్జెస్ రైతుల మీద పడతా ఉంది. ఈ రకంగా అన్ని రకాలుగా చూసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ రైతులకు నడ్డి విరిగేస్తా విరిగిస్తా ఉన్నారు. ఏ విధంగా కూడా వాళ్ళకు స- హ్యాపీగా లేరు, చాలా బాధతో ఉన్నారు. ఈ రోజు మేము దానికోసమే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే ఖచ్చితంగా మనం అధికారంలో ఉన్నా లేకపోయినా రైతుల పక్షాన నిలబడే పార్టీ వచ్చి వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ. దానికోసమే దీనికి ఒత్తిడి తేవాలా, ఈ ప్ర- ఈ గవర్నమెంట్ మీద ఈ యూరియాలు కూడా సప్లై చేయాలా, అన్ని రకాలుగా వీళ్ళు వీళ్ళు ఆదుకోవాలని చెప్పి ఇంత ముందు కూడా కొన్ని ప్రోగ్రామ్స్ చేశాము. కానీ ఇక తిరిగి మళ్ళా స్టేట్ వైడ్ ఒక అజిటే ఇది చేసి ఒక మెమరాండం కలెక్టర్స్ కు ఇచ్చినామంటే ఖచ్చితంగా గవర్నమెంట్ మీద ఒత్తిడి పెరుగుతుంది. తద్వారా రైతులు కొద్దో గొప్ప న్యాయం చేస్తున్న ఆశతో ఈరోజు తొమ్మిదో తేదీ వచ్చిందో మేము రాయచోట్లో ఒక మన ఆకెపాటి అమర్నాథ్ గారి ఆధ్వర్యంలో మేము అక్కడ వచ్చి కలెక్టరేట్ లో పోయేసిందును మెమరాండం ఇచ్చేదానికి నిశ్చయిస్తాము. కాబట్టి మదనపల్లిలో కాన్స్టిట్యూన్సీలో ఉండే ప్రతి వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ రైతులు కానీ భారీ భారీ దీంట్లో ఇక్కడికి వచ్చేసి ఆ దీంట్లో ఆ దీంట్లో మెమరాండం ఇచ్చే కార్యక్రమంలో వాళ్ళు కూడా పాల్గొని ఆడొచ్చి దీన్ని సూపర్ సక్సెస్ చేస్తారని చెప్పి ఆశించి ఖచ్చితంగా దీంట్లో పాల్పంచుకోవాలని ఇస్తున్నట్టుగా ముందుకు.
అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలో మదనపల్లి పార్టీ ఆఫీస్లో ముఖ్యంగా ఈరోజు మనము తొమ్మిదో తేదీ వచ్చిందను రైతు సమస్యల మీద మా అధిష్టానం పిలుపు మేరకు ఒక కలెక్టరేట్ మెమరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి వచ్చిందను మా మదనపల్లి కాన్స్టిట్యూన్సీ రైతు సోదరులందరూ వచ్చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేసి మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ఉండే ప్రతి రైతుకు అదే మేము అప్పీల్ చేస్తున్నాం. తొమ్మిదో తేదీ కలెక్టరేట్ ఆఫీస్ కాడికి రండి, మీతో పాటు మా వైఎస్ఆర్ శ్రేణులందరూ ఉంటారు. మేమందరూ కలిసి ఒక కలెక్టరేట్ కు మా ఉండే డిఫరెంట్ మదనపల్లి కాన్స్టిట్యూన్సీలో ఉండే చాలా వరకు ప్రాబ్లమ్స్ రైతులకు ఉంటాయి. ఆ రైతుల గురించి మనం పోయి ఒక మెమరాండం ఇద్దామనే ఉద్దేశంతో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చి అందరికీ అప్పీల్ చేసేదానికి ఈ రోజు ఈ మీటింగ్ పెట్టాము. అన్ని ముఖ్యంగా చెప్పాలంటే ఈ మా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం ఒకటి సంవత్సరం అవుతా ఉంది. అన్ని వర్గాల వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. దాంట్లో ఎక్కువ ఇబ్బంది పడతా ఉండేది రైతు సోదరులు. రైతులకు ఈ రోజు ఏ పరిస్థితి వచ్చేసిందంటే వాళ్ళు ఏ పంట వేసినా వాళ్ళ గిట్టుబాటు ధర లేదు. ఏ పంట వేసినా వాళ్ళకు పంట కష్టపడి పండిస్తే దానికి గిట్టుబాటు ధర లేదు. పంట పండించేదానికి ఏ ఫెసిలిటీస్ లేవు. కరెంట్ సమస్య, నీళ్ల సమస్య, అన్ని సమస్యలతో వాళ్ళు సతమతమవుతా ఉన్నారు. ఏదో వాళ్ళ బాధలు పడి వాళ్ళు పండిస్తే కూడా వాళ్ళు రేటు లేకుండా ఈ రోజు అప్పుల పాలైపోయి వేరే వాళ్ళ దళారుల చేత తగులుకొని వాళ్ళు చాలా ఇబ్బందులు పాలవుతా ఉంటారు. దాని గురించి పట్టించుకునే నాదుడే లేదు. రైతు అనేవాడు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అనే ఖచ్చితంగా ఆ దీంట్లో పోయేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అది. రైతులు బాగుంటేనే మన దేశం కానీ రాష్ట్రం కానీ బాగుపడుతుంది. రైతే మన దేశానికి వెన్నెముక, మన రాష్ట్రానికి వెన్నెముక, వాళ్లకు మంచి పెద్ద పెట్టేస్తాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతులకు ఎన్నో స్కీమ్స్ పెట్టేసి వాళ్ళకు బెనిఫిట్ చేసి వాళ్ళకందరికీ ముందు ఆయన రైతుల సమస్య వచ్చి నా నా సమస్య అనే టైప్లో ఆయన పోరాడేవాడు. ఆ రకంగా చేసే వ్యక్తి ఆయన. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చేసి ఏది కూడా రైతులను పట్టించుకునే ఆధారం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మదనపల్లిలో ఎక్కువగా పండేది చూడండి, మదనపల్లి సరౌండింగ్స్ లో కానీ టమాటా మామిడి రైతులు. టమాటా మామిడి రైతులు ఈ రోజు పరిస్థితి ఎట్లుంది? వాళ్ళకు వచ్చిన టమాటా వస్తే కూడా గిట్టుబాటు ధర లేదు, ఇవి మామిడికాయలు వస్తే కూడా గిట్టుబాటు ధర లేవు. మొత్తం కొలాప్స్ అయిపోయినారు అందరూ. లేనిపోని జబ్బులు వచ్చేసినాయి ఆ పంటకు. అయినా వాళ్ళు మందులు కొట్టి ఏదో దాన్ని కాపాడితే కూడా ఈ రోజు దానికి ఎటువంటి ఇది లేదు, గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా మన లోకేష్ గారు వచ్చిన మదనపల్లి కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు, మదనపల్లి కాన్స్టిట్యున్సీ మీద పాదయాత్ర చేసినప్పుడు, నేను గెలిచిన వెంటనే మదనపల్లికి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ తీసుకుని వస్తాను, కోల్డ్ స్టోరేజ్ తీసుకుని వస్తాను, అదేవిధంగా వచ్చిందనో ఇక్కడ వచ్చిందనో ఆ టమాటాకు ఇదే అయ్యే ఒక ఫ్యాక్టరీస్ కూడా తీసుకుని వస్తాను, ఇక్కడ ఉండే రైతులకు నేను ఆదుకుంటాను అని చెప్పి మాట చెప్పేసి ఇప్పుడు ఒకటి ఇంకా సంవత్సరం అవుతా ఉంది. ఇంతవరకు దానికి పట్టించుకునే నాదుడే లేడు. ఆ మాట మీద నిలబడే ఈ ఉద్దేశం కూడా ఆయనకు లేదు. అదేవిధంగా ఈరోజు చూడండి, టమాటా మార్కెట్ మన వాళ్ళు అందరూ మన మన ఏషియాలోనే బిగ్గెస్ట్ టమాటా మార్కెట్ వచ్చి మదన మదనపల్లి టమాటా మార్కెట్. ఆ మార్కెట్లో కూడా ఈరోజు ఎట్లయిపోయింది, అన్ని ఎన్క్రోచెస్మెంట్, అన్ఆథరైజ్డ్ ఇది వచ్చేస్తా ఉన్నాయి. ఎవరి పర్మిషన్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు, ఏ రకంగా వాళ్ళు వచ్చి షెడ్లు కడతా ఉన్నారో మాకు తెలియడం లేదు. చాలా ఇరుకు అయిపోయింది ప్లేస్. లారీలు తిరిగేదానికి, మనుషులు తిరిగేదానికి కూడా ఆడ ప్లేస్ లేకుండా పోతా ఉంది. ఆడ పోయినప్పుడు చాలా ఇబ్బంది పడుతా ఉన్నారు. అసలు ఈ షెడ్లకు పర్మిషన్ ఎవరు ఇచ్చినారు, ఏ విధంగా వీళ్ళు షెడ్లు కడతా ఉన్నారని కూడా అర్థం కాకుండా పోతా ఉంది. అదేవిధంగా యూరియా సంగతికి వస్తే మన దేశం, మన రాష్ట్రంలోనే ఎక్కువగా యూరియా సమస్య వచ్చిందని మన రాష్ట్రంలో చాలా యూరియా సతమతం అవుతా ఉన్నారు. ఈ గవర్నమెంట్ వచ్చేసి కనీసం ముందు చూపు లేదు. అరే ఎంత మనకు యూరియా కావాలా, ప్రజలకు మనం సౌకర్యం కలిగించాలా, ఏ రకంగా చేయాలనే ఉద్దేశం కూడా ఏమీ లేదు. ఏమంటా ఉన్నారు, ఒకవేళ ఇరవై ఎకరాలుని ముప్పై ఎకరాలుని వాళ్ళకి ఇచ్చేది ఒక మూటే అంట. ఒక మూట ఒక మూట ఇచ్చేసినారంటే యూరియా ఆ ఏ ఆ ముప్పై మూడు ఇరవై ఎకరాలు పదిహేను ఎకరాలు వాడు మడి ఎవరన్నా రైతు వేసుకుంటే ఒక ఎకరా ఇది ఇచ్చేస్తే యూరియా ఎక్కడ నుంచి వెళ్తాడు, ఏ రకంగా దానికి ఆయన న్యాయం చేస్తాడు? ఈ రకంగా మళ్ళీ ఏదైనా చెప్పినామంటే యూరియా ఎక్కువ వాడద్దండి, వాడినామంటే క్యాన్సర్ వస్తుంది అంట. ఏమైనా ఉందా? మీరు ఇన్ని దినాలు లేనిది ఈ రోజు కొరత వచ్చినప్పుడు ఇది ఎందుకు గుర్తొచ్చింది మీకు? ఇన్ని దినాలు ఎందుకు గుర్తుకు రాలేదు? ఎట్లుందంటే ఏదైనా కడుపు నిండుగా తినేసినామంటే లావు అయిపోతారు, జాగ్రత్త, తిరిగి ఒబేసిటీ వచ్చేస్తుంది, తినద్దండి అన్నట్టుంది ఇది విషయం. ఈ రకంగా రైతులకు ఏదైనా ఆదుకోవాల్సింది పోయేసిందనో ఈ రకంగా నీతులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా వస్తే ఈ రోజు ట్వంటీ పర్సెంట్ మొత్తం ఈసారి ఎవరు కూడా వేరుశనగ వేల ట్వంటీ పర్సెంట్ రైతులు మటుకు వేరుశనగ వేసినారు. వాళ్ళకు వచ్చింది వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం లేదు. ఇన్పుట్ సబ్సిడీ వాళ్ళకి వచ్చింది త్వరగా వాళ్ళకి ఇది చేసేసి వాళ్ళకి సఫిషియెంట్ వల్ల ఇంకా వేరుశనగ ఏని భూములు ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ భూములు వచ్చి వేరుశనగ కూడా వేయకుండా ఉన్నాయి. వాటికి వచ్చిందను ఉలవలు ఏదైనా సప్లై చేయాలా, వాళ్ళకి వచ్చింది తక్కువ రేట్లు ఉలవలు సప్లై చేస్తే అట్లీస్ట్ వాళ్ళకు సంవత్సరం వరకు వాళ్ళు వాళ్ళ జీవిత జీవనాధారం గడపాల రైతులు. దానికి అలా ఉలవలు వేసి దాంట్లోనైనా చేసి వాళ్ళు ఏదో బాధలు పడి దాంట్లోనే చేసుకుంటారని చెప్పి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున త్వరగా ఉలవలు సప్లై చేసి సబ్సిడీ రేట్లో సప్లై చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ ఉంది. హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ తర్వాత తంబళ్ళపల్లి కాన్స్టిట్యున్సీకి, తర్వాత కుప్పం కాన్స్టిట్యున్సీకి, పలమనేరు కాన్స్టిట్యున్సీకి అందరికీ సాగునీరు ఇస్తాము అని చెప్పి మన ఈనాడు పేపర్లోనే ఇది వార్త ఇదేంది. కానీ ఆ దీంట్లో కూడా మదనపల్లి కాన్స్టిట్యున్సీకు, పుంగనూరు కాన్స్టిట్యున్సీకు మేము సాగునీరుకు ఇస్తామని చెప్పి ఎక్కడ కూడా ఏమీ లేదు. మదనపల్లి కాన్స్టిట్యున్సీ రైతుల మీద ఎందుకు అంత చిన్న చూపు? ఖచ్చితంగా మదనపల్లి కాన్స్టిట్యున్సీ కూడా మీరు కానీ నీవు ఇచ్చి ఆ ఇది ఉంది బాహుదా రివర్ కానీ సీటీఎం చెరువు కానీ దాన్ని కూడా నింపుకోగలిగినామంటే మనం వచ్చి మీరు ఏం సపరేట్ పైప్ లైన్ వేసే పని కూడా లేదు. గ్రావిటీ ఫ్లోతోనే మొత్తం నిండిపోతాయి, ఆటోమేటిక్గా నిండిపోతాయి. అది కానీ ఇవ్వగలిగినామంటే ఇక ఉండే చాలా వరకు సాగునీరు అందిన తర్వాత రైతుల జీవితాలు బాగుపడతాయి. ఒకవేళ మీకు హెచ్ఎన్ఎస్ఎస్ కాలువలో నీళ్లు ఇన్ఎఫిషియంట్ అనుకుంటే జిఎన్ఎస్ఎస్ తో టైఅప్ చేసే విధానం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చారు. ఆ ప్రాజెక్టును కానీ కంప్లీట్ చేసుకోగలిగినామంటే సఫిషియంట్ నీళ్లు మనకు హెచ్ఎన్ఎస్ఎస్ కాలువలో వస్తాయి. అన్ని చెరువులు సాగునీరు కానీ తాగునీరు కానీ ప్రతిదీ కూడా సప్లై అయ్యేదానికి అవకాశం ఉంది. ఇవంతా రైతులు ఇవన్నీ బాధపడతా ఉంటే దీనికి తోడు రైతులకు కరెంట్ కష్టాలు కూడా ఉన్నాయి. కరెంట్ కష్టాలు, ఆ కరెంట్ కష్టాలు ఏమంటే ఇప్పుడు అన్ని కనెక్షన్స్ వచ్చేది స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. స్మార్ట్ మీటర్లు బిగించేసి సరే బిగిస్తా ఉన్నారు. బిగించిన తర్వాత ఆ స్మార్ట్ మీటర్ల ఖర్చు కూడా మన బిల్లుల్లోనే వసూలు చేస్తారంట. మన కరెంటు బిల్లులు వస్తాయి, రైతుల బిల్లులో ఆ ఖర్చు కూడా దశల వారీగా దాంట్లో వసూలు చేస్తారంట.
అది కాక ఆ స్మార్ట్ మీటర్లు పెట్టే ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రీపెయిడ్ కార్డ్స్ ఇస్తా ఉంటారు రైతులకు. ఏ రకంగా మనం సెల్ ఫోన్లు ప్రీపెయిడ్ కార్డ్స్ తో ఇది చేసుకుంటామో అప్పుడు ఛార్జ్ అయ్యి వాళ్ళు మన కనెక్షన్స్ వస్తాయో ఆ విధంగా ఈ ఎలక్ట్రిక్ కనెక్షన్స్ కూడా ప్రీపెయిడ్ కార్డ్స్ ఇస్తారు. ఈ ప్రీపెయిడ్ కార్డ్స్ తో ఏమవుతుందంటే మనం కానీ ఆ ప్రీపెయిడ్ కార్డ్స్ చేసుకుని ఆ ఛార్జ్ చేసుకుంటేనే కరెంట్ వస్తుంది, ఛార్జ్ చేసుకోకపోతే అది కూడా రాదు. ఆ రకంగా ఎన్ని రకాలుగా వంచేయాలో రైతులకు అన్ని రకాలుగా వచ్చేస్తా ఉంటారు. ఏ విధంగా కూడా వాళ్ళు పాపం తప్పించుకునే ఇదే లేకుండా పోతా ఉంది. అది కాకుండా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో తక్కువ రేట్లు కరెంట్ మనం వాడేసినామంట. ఆ డబ్బులు కూడా ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పి బిల్లులో కలిపి ఇప్పుడు వేస్తా ఉన్నాం. ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పి ఆ ఆ బిల్లులు ఆ డబ్బులు కూడా ఇప్పుడు కలుపుతా ఉన్నాం.
User charges user charges.
User charges అని వీళ్ళు ఇండస్ట్రీస్ ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పి దీంట్లో వచ్చిందో ఇప్పుడు అగ్రికల్చర్ దానికి కలిపేసేస్తా ఉన్నాం. అంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, మేము